హాయ్ హలో అందరికీ. గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. యాలకులు టెన్ గ్రామ్స్, చెక్క టెన్ గ్రామ్స్, మిరియాలు టెన్ గ్రామ్స్, ధనియాలు టెన్ గ్రామ్స్, జీలకర్ర టెన్ గ్రామ్స్, తర్వాత జాపత్రి, బిర్యానీ ఆకు, మొగ్గ, అనాస పువ్వు, మిరియాలు ఫైవ్ గ్రామ్స్ అండి. ఇవి మొత్తం గరం మసాలాకి తీసుకోవాల్సిన ఐటమ్స్. మన దగ్గర తోక మిరియాలు ఉంటే కూడా వేసుకోవచ్చు, అవి నాకు దొరకలేదు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇవి మొత్తం వేపుకోవాలి. చాలా స్లోగా వేపుకోవాలన్నమాట. మనం ఎంత మీడియంలో కొద్దిసేపు పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకోండి. లోపల వరకు ఫ్రై అయితేనే మనకు గరం మసాలా స్మెల్ బాగా వస్తుందన్నమాట. ఇలా స్లోగా వేపుకుంటేనే బాగుంటుంది. మనం చేసుకున్న కర్రీలోకి ఒక్క హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, స్లోగా కలర్ మారుకుంటూ వస్తుంది. మనకి కలర్ మారిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని కొద్దిసేపు చల్ చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇది ఒక హాఫ్ కిలోకి అయితే పావు స్పూన్ వేసుకోండి, కిలోకైతే హాఫ్ స్పూన్ వేసుకోండి, అంతే. చాలా బాగుంటుంది ఇది మాత్రం, టేస్ట్ మాత్రం కర్రీస్ చాలా బాగుంటాయండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం చల్లార్చుకుందాము. తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాక ఇలా అవుతుంది. ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అయిపోయింది మనకి garam masala ready. Thank you for watching.